గురువు గారు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి దేవాలయం నిర్మించడానికి దాతలు అయితే ఉన్నారు. ఎన్నో దేవాలయాలు నిర్మించడం జరిగింది. కానీ ఆ దేవాలయంలో అర్చకత్వం చేసే అర్చకులు కనుమరుగైపోతున్నారు. అంటే దాని నిర్వహణ చేయడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఎందువల్ల అంటారు?
అభిలాష పెరిగింది బ్రాహ్మణులకి. దానివల్ల కొద్దిగా అర్చకులు ఇబ్బంది అయితే అయి ఉండొచ్చు. కానీ చదువుకున్నటువంటి వాళ్ళు, కొద్దిగా నిరక్షరాస్యులైనటువంటి వాళ్ళు, ఇంకా ఏది మనకి బయటికి పోయి మనం ఏ కార్యక్రమాలు చేయలేము, మన వల్ల కాదు అనుకున్న వాళ్ళు మాత్రం 5,000కి, 6,000కి, 10,000కి ఒక 5-6 దేవాలయాలు, ధూపం దీపం నైవేద్యం పెట్టే దేవాలయాలు ఒక 5-6 ఒప్పుకొని చక్కగా వాటి మీద 5 6 30,000 లేకపోతే 5 5 25,000 అలాగా సేకరించుకొని చేస్తూ ఉన్నారు కొంతమంది.
స్వామి అలాగా స్వామి, ఇప్పుడు ఎలా జరుపుకుంటూ పోతే భవిష్యత్తులో రాబోయే ఎక్కువ కాలం కూడా అవసరం లేదు. 5-6 సంవత్సరాల కాలంలోనే దేవాలయాల మనుగడకే ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఇక్కడ దేవాలయంలోకి నేను కోటా సురేష్ గారు వెళ్ళలేము. మేము వెళ్ళి స్వామివారికి దీపం నైవేద్యం పెట్టలేము. సురేష్ గారు లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు దాతల్ని సమీకరించి ఒక దేవాలయాన్ని నిర్మించగలుగుతాము, అర్చక స్వామికి జీతం ఏర్పాటు చేయగలుగుతాం, ఆ నైవేద్యానికి ప్రసాదాలు ఏర్పాటు చేయడానికి మేము లోనకి వెళ్ళలేం కదా. కానీ ఈ ధర్మాన్ని నిర్వర్తించవలసినటువంటి అర్చకులు, నేను అనేది ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి ఈ దీంతో ఫైనాన్షియల్ గా ఎక్స్పెక్టేషన్, మోర్ ఎక్స్పెక్టేషన్స్ అండి. ఇవాళ మనకి మెయిన్ మన దేవాలయాలే కదా, దేవాలయాన్ని పరిరక్షించుకోకపోతే రేపు పొద్దున ఆ పెళ్ళైన తర్వాత ఏ దేవాలయాన్ని తీసుకెళ్తాడు? ఆయన కళ్యాణం 20,000 రూపాయలు తీసి కళ్యాణం చేసిన తర్వాత మళ్ళీ దేవాలయానికి వెళ్లాల్సిందే కదా. అసలు ఆ దేవాలయమే లేకపోతే ఈ అర్చక స్వామి ఏం చేస్తాడు చెప్పండి?
ఏం చేస్తా?
ఆ దేవాలయానికి వెళ్లాల్సిందే కదా స్వామి. మన కళ్యాణం అయిన తర్వాత దేవాలయానికి వెళ్లాల్సిందేగా. అర్చకులు ఎవరైతే దానికి ఉన్నారో వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉందని నేను అంటున్నానండి.
ఉంది
డబ్బే ప్రధానం కాదు కదా, ప్రతిదానికి డబ్బే ప్రధానం కాదుగా.
ఉంది. అయితే కుటుంబ పోషణ కూడా ఇవాళ
కుటుంబ పోషణ కాదండి, కుటుంబ పోషణకి అయ్యేటువంటి సౌకర్యాలు ఉన్నా కూడా ఆసక్తి చూపించటం లేదు. ఇవాళ ఏమైందంటే ప్రతిదానికి ఒక ఓవర్ అండి, ఓవర్ అయిపోయి ప్రతిదానికి ఎక్కువ ఎక్కువగా అమౌంట్ తీసుకుంటాం. జనాలు కూడా మితిమీరిన డబ్బు సంపాదించిన తర్వాత నీకు ఆ శాఖ ఉందనో ఈ ఆగ ఉందనో ఇవాళ మనం మనలో చూస్తున్నాం. ఇవాళ ఏ కార్యక్రమం చేసినా కూడా 1,00,000 రూపాయలు లేనటువంటి పరిస్థితి. అలాంటప్పుడు దేవాలయాల మనుగడ లేకపోతే రేపు పొద్దున ఈ అర్చకులు ఏ దేవాలయాల్లో శాంతి హోమాలు చేస్తారు, ఏ దేవాలయానికి వీళ్ళు వివాహం చేసినటువంటి దంపతులు పంపిస్తారు, వీళ్ళు గృహప్రవేశం చేయాలన్నా కూడా మన దేవాలయానికి వెళ్ళి మరి ఆ స్వామివారిని దర్శించుకుని ఆ పటాలు తీసుకుని మనం గృహప్రవేశానికి రావాలి. అసలు ఆ దేవాలయాల మనుగడకే ముప్పు ఏర్పడితే వీళ్ళు గృహప్రవేశాలు, పెళ్లిళ్ళు, పేరంటాళ్ళు ఈ అర్చకులు ఎలా చేయగలుగుతారు?
అంటే వాస్తవంగా బ్రాహ్మణులు కూడా బ్రతకాలి, బ్రాహ్మణులు కూడా బతకాలి, వాళ్ళకు కూడా సరైనటువంటి పారితోషికం ఉండాలి, సరైనటువంటి అర్చక భృతి అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు DDNS ధూపదీప నిత్య నైవేద్య స్కీమ్ అని ఒకటి ఏర్పాటు చేశారు. దానికి అనుసంధానంగా గోత్రనామాలను, లేకపోతే విశేష పునర్వసు నక్షత్రాలను, శ్రవణ నక్షత్రాలను ధర్మకర్తలు కూడా ఇంకో కొద్దిగా ఆలయంలో కార్యక్రమాలు అనేటువంటి చేసి భక్తులందరినీ కూడా భాగస్వాములను చేసి దాని ద్వారా కొద్దిగా ఏదైనా పారితోషికం ఇంకా కొద్దిగా అదనంగా చేస్తే ఇస్తే చేయటానికి అర్చకులు ఉన్నారనేటువంటి నా భావన.